Welcome to Channel5News.
దయచేసి అక్కడ ఉన్న వాళ్ళందరూ ఫ్రంట్కి వెళ్ళాలి. ఇక్కడ రాజ్యసభ సభ్యులు, మన పార్లమెంట్ అభ్యర్థి, నెల్లూరు జిల్లా కోఆర్డినేటరు, దయచేసి పక్కవాలి.
కావలి గడ్డ మీద అన్న వచ్చాడో, ప్రతాపన్న వచ్చాడో.
దయచేసి
వైసీపీ జెండా ఇంటింటా పండుగ తెచ్చిందో.
దయచేసి ఎవరు అడ్డు రాకూడదు. కాండ్వా పాండి వాళ్ళు దయచేసి ఎవరు అడ్డు రావద్దు.
రామిరెడ్డి ప్రతాపన్న మన
దయచేసి ముందుకు వెళ్ళాలి. ఎవరు కేంద్రం అడ్డు రాకూడదు.
సంబరాలు నిండే నేడు కావలి ఒక్కట మన కష్టాలను తీర్చే ఆపద్బాంధవుడు.
మన గౌరవ
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అనేది ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా
దయచేసి క్యాన్వా ఎవరు అడ్డుంటుందో.
గౌరవనీయులు పెద్దలు, గతంలో మనకి రీజనల్ కోఆర్డినేటర్గా పనిచేసిన వ్యక్తి, మన రాజ్యసభ సభ్యులు, మన నెల్లూరు జిల్లాకి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయబోతున్న శ్రీ విజయసాయి రెడ్డి గారు ఈరోజు నెల్లూరు పార్టీ కార్యాలయం ఓపెనింగ్ సందర్భంగా మొట్టమొదటిగా మన కావలికి విచ్చేస్తున్న సందర్భంగా ఈరోజు ఉదయగిరి నుంచి, అదేవిధంగా ఆత్మకూరు నుంచి ఈరోజు మన కావలిలో ఆయన్ని రిసీవ్ చేసుకుంటున్న సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన ఉదయగిరి ఇన్ఛార్జ్ పెద్దలు గౌరవనీయులు రాజన్న గారికి, అదేవిధంగా రాజన్నతో పాటు వచ్చిన నాయకులందరికీ, అదేవిధంగా ఈరోజు కావలి నియోజకవర్గం నుంచి వచ్చేసిన అన్ని మండలాలు మరియు పట్టణ నాయకులందరికీ, కార్యకర్తలకి అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు దాదాపు 400 నుంచి 500 కార్లతోటి ఈ ర్యాలీ విజయసాయి రెడ్డి గారితో కలిసి ప్రయాణించడం నిజంగా చాలా సంతోషం. ఈ కార్యక్రమానికి ఇంత ఉదయాన్నే కూడా మీరందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇదే జోషు వైఎస్ఆర్సీపీ ఎప్పుడు కూడా ముందుండాలని కూడా నేను కోరుతున్నాను. ఎందుకంటే ఈరోజు విజయసాయి రెడ్డి గారు నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడంటేనే ఈ రోజు తెలుగుదేశం గుండెలో రైలు పరిగెడుతున్నాయి. ఎందుకంటే గతంలో మనం విపిఆర్ గారికి ఇక్కడ మన పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయమని చెబితే ఆయన ఈ రోజు మన పార్టీని, మన క్యాడర్ని అందరినీ కూడా మోసం చేసి ఈ రోజు తెలుగుదేశం పోయిన పరిస్థితి మనం చూసాం. అందుకే ఈ రోజు అందరూ కూడా సన్నద్ధమవ్వండి, తగిన బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. తెలుగుదేశానికి గతంలో ఏ విధంగా బుద్ధి చెప్పారో దానికంటే రెట్టింపుగా చెప్పాలి. రెట్టింపు మెజార్టీ కూడా అందరికీ వచ్చే విధంగా అందరం కూడా కృషి చేయాలని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం.